కొద్ది కాలం కిందట అన్నా స్వాస్ పోవెల్ అనే అమెరికా దేశస్తురాలు భర్త మరణవార్త విన్న వెంటనే నిద్రావస్థలోకి వెళ్ళిపోయి 30 ఏళ్ల తరువాత 31 సంవత్సరాలు గడిచిన తర్వాత రండి రండి సాంబశివరావు, రండి రండి లోపల రండి రండి లోపల
నమస్తే సార్, పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
సంతోషం.
అంటే నిమ్మ చెట్టు ఉంది, నిమ్మ చెట్టు ఉంది.
నిమ్మకాయల ఓకే.
రమణ గారు ఫోన్ చేసి చెప్పాను,
ఇప్పుడే బయలుదేరాడు హైదరాబాద్, నాకు ఫోన్ చేసి చెప్పాడు.
ఆ స్వీట్ తినండి నేను.
తినరా కొద్దిగా కుదరదు,
ప్లాస్టిక్ డబ్బాలో మైసూర్ పాకులు ఆ డబ్బా.
వాళ్ళు స్వీట్ తినరు.
వద్దు వద్దండి చాలు.
అయ్యో.
అది
ఈ పనసకాయ ఇవాళ ఇందాకే కోసాం, భోగిరాల నుంచి మాకు పంపించారు, పనసకాయ పంపించారు మనకి.
వాళ్ళ దొడ్లో నిమ్మకాయలు చేశారు.
పనసకాయ పంపిస్తే పొద్దున్న కోసాను, అవి కోసి దోహం పెట్టుకోసాను.
ఉండేది ఎక్కడ మీరు?
మన కాలేజీ రోడ్డు ఉయ్యూరు పబ్లిక్ స్కూల్ అని చూడండి, ఆడిపోయి దాని వెనక చివరి 6 సెంట్లు స్థలం కొని ఇల్లు కట్టాను.
అర్థమైపోవాలి. పబ్లిక్ స్కూల్ దాటిన తర్వాత
లేర్ల రాఘవయ్య అని మీకు తెలుసు, లేర్ల రాఘవయ్య.
విన్నాం
ఆ రాఘవయ్య ప్లాట్లు వేశాడు. దాంట్లో మన యాపూరులో రోడ్డు అంటే ఒక తూర్పు వేసే ఇల్లు.
అది వస్తుంది. ఓకే.
ఫస్ట్లో 8 సెంట్లు కొని ఇల్లు కట్టానండి. తర్వాత మనకి ఎదురుకుండా ఇంకొక 8 సెంట్లు అమ్ముతాంటే అది కూడా తీసుకున్నాను. మధ్యలో రోడ్డు ఉంది. ఫస్ట్ మన ఇల్లు యాపూరికి వెళ్ళే దారిలోనే లోపలికి వేసారు ప్లాట్లు.
యాకమూరికి వెళ్ళే దారి అవుతున్నాం. అదే లోపల
మన ఇల్లు మాత్రం యాపూరికి వెళ్ళే రోడ్డు ఆనుకునే ఉంది, లోపలికి రావాలి.
అంటే మనకి ఇక్కడ అమ్మవారి చెడు వాకి నుంచి వస్తా రోడ్డు కదా, అది కాదా మరి కాలం ఉంది.
కాలేజీ ముందు రోడ్డే, కాలేజీ ముందు రోడ్డు యాపూరు వెళ్ళిపోతుంది. అక్కడ మీ అగ్రహారం ఉంది కదా, దాని మీద యాపూరు వెళ్ళిపోతుంది.
గరు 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 గరు
గది గారు అంటే
గరు.
మొత్తానికి ఏదో ఒకటి రాస్తానే ఉంటారా?
ఉంటారు. లైవ్ చేస్తున్నాం మామూలు ఎక్కువ.
ఇప్పుడు ఎంత అన్నారు వయసు?
నాకు 86 వచ్చాయి ఇవాళ.
85 పూర్తి చేస్తే 86లోకి వచ్చారు.
86 వచ్చాయి. అంటే దాదాపు 3 నెలలు అయింది. మా అమ్మాయి ఇవాళ వెళ్ళింది బయటే.
అదే అన్నారు సార్, వస్తానండి.
మంచిది, ధన్యవాదాలు.